కాలం అన్నింటికీ సమాధానం చెప్తుంది అని ఒక సామెత ఉంది. Time will give the answer అని ఒక సామెత ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులు, ఆయన పెద్ద అవినీతిపరుడని, అవినీతి చేశాడని, అక్రమార్జన చేశాడని, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేశాడని, తండ్రి ముఖ్యమంత్రి అయితే మా నాన్నగారు ముఖ్యమంత్రి అని బయట ఇన్వెస్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడని, కొన్ని కాంట్రాక్ట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడని కాంగ్రెస్ వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టిన తర్వాత. కాబట్టి ఆ ట్రాన్సాక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి మీదనే వాళ్ళు కేసు పెట్టడం సాధ్యం కాదు. Only on Jaganmohan Reddy they cannot file the case. ఎందుకంటే is outsider of the cabinet, cabinet నుంచి బయట ఉన్నటువంటి వ్యక్తి, క్యాబినెట్లో బయట ఉన్నాడు. పోనీ ఐఏఎస్ ఆఫీసర్ కాదు, పోనీ అసలు గవర్నమెంట్తో సంబంధం లేనటువంటి ఒక వ్యాపారస్తుడు. ఆ టైంలో ఒక అన్నోన్ పర్సన్ మీద కేసు పెట్టాలి అంటే గవర్నమెంట్లో జరిగిన ఇర్రెగ్యులారిటీస్ మీద అవుట్ ఆఫ్ the government వ్యక్తి మీద కేసులు పెట్టాలంటే గవర్నమెంట్లో ఎవరో ఒకరు మీద కేసులు పెట్టాలి ఆయనతో పాటు. కాబట్టి అప్పుడు శ్రీలక్ష్మిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని బలి చేశారు అప్పుడు. ఆ తరువాత క్యాబినెట్లో Sabita Indrareddy గారి మీద కేసులు పెట్టారు. 9 సిబిఐ కేసులు పెట్టారు. ఆమె కాంగ్రెస్లో ఉండగానే ఒక 9 సిబిఐ కేసులు Sabita Indrareddy గారి మీద పెట్టారు. ఆమెకి చెప్పారట నిన్న, అది ఆమె బట్టబయలు చేసింది. ఆమె నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ సబితా ఇంద్రారెడ్డి గారు ఆ రహస్యాన్ని నిన్న బయలుపెట్టారు. అందుకే the time will tell the new fact, కాలమే సమాధానం ఇస్తుందని మన పెద్దోళ్ళు అందుకే అంటారు. ఇప్పుడు కాకపోయినా 10 సంవత్సరాలు కాకపోయినా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు సత్యం బయటకు వచ్చింది. ఇప్పుడు అది పెట్టి వాళ్ళు కేసు పెట్టింది ఇప్పుడు 2010 ఆ టైంలో కేసు పెట్టారు, 2012 13 ఓకే ఆ టైంలో కేసు పెట్టారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల తర్వాత Sabita Indrareddy గారు చెప్తున్నారు, నా మీద 9 కేసులు నామినల్గా పెట్టారట. అంటే వెనక జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే ఎవరో ఒక మినిస్టర్ మీద పెట్టాలి, కాబట్టి ఊరికే టెంపరీగా నీ మీద కేసులు పెడుతున్నాము అతన్ని టార్గెట్గా అని ఆమెకి చెప్పి, Sabita Indrareddy గారికి చెప్పి కాంగ్రెస్ అధిష్టానం వెనక కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ.
ఓకే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూనే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను కూడా అప్పుడు బలి చేశారు. అలాగే ఇంక మరి ఎంతమంది, ఇవన్నీ నామినల్ కేసులు. వాళ్ళు చెప్పారట టార్గెట్ నువ్వు కాదు, టార్గెట్ బిహైండ్. ఇప్పుడు ఇదే టార్గెట్ బిహైండ్ అనే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అసలు మెయిన్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకుండా అసలు ఎఫ్ఐఆర్లో ఈ ఎఫ్ఐఆర్ మొత్తం వీక్ అయిపోయిందని రాజశేఖర రెడ్డి గారి కేసును కూడా ఇరికించారు. రాజశేఖర రెడ్డి గారి పేరును కూడా ఇరికించారు ఫైనల్గా, రైట్? అంటే ఇది మొత్తం కూడా బిహైండ్ ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టడానికే పెట్టారు అని చెప్పేసి ఇప్పుడు ఆ రోజు కేసులు పైన వేసుకున్నటువంటి Sabita Indrareddy గారు ఈరోజు బయట పెట్టడం అనేది అది సంచలనమే. సంచలనం అంటే ప్రజలకి ఫ్యాక్ట్ తెలిసిందనే. అయితే వెనక అక్రమాలు జరిగాయా లేదా అనేది కోర్టులు, సిబిఐ వాళ్ళు తేలుస్తారు. అది ఇన్ఫ్లుయెన్స్ చేశాడా లేదా అనేది రాజకీయాల్లో తండ్రి ముఖ్యమంత్రి అయినప్పుడు వెనక కొడుకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడా లేదా అనేది అది మనం ఆ ప్రశ్న అడగటం కూడా తప్పు. ఓకే, ఒక ఎమ్మెల్యే పిఏనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. ఒక ఎమ్మెల్యేకి కింద పిఏ ఉంటాడే, ఆ పిఏనే ఏదో ఒకటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. బట్ అవి లీగల్గా ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక పిఏ చెప్తే ఎవరో గవర్నమెంట్ అధికారి ఏదో చేశాడు, ఒక పిఏ చెప్పాడు, పిఏ ఫోన్ చేసి గవర్నమెంట్ అధికారికి చెప్పాడు, గవర్నమెంట్ అధికారి అది చేశాడు, మినిస్టర్ అది చేశాడు. ఇప్పుడు లీగల్గా బైండ్ అయ్యేది మినిస్టర్, గవర్నమెంట్ అధికారి కానీ పిఏ కాదు. పిఏ ఫోన్ చేసి చెప్పాడు సార్ అందుకని నేను చేశానంటే పిఏని అరెస్ట్ చేయరు. ప్రభుత్వ ఉద్యోగుల్ని, గవర్నమెంట్ వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అలాగే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 1-2 రికమెండ్ చేశారనుకోండి, అసలు ఆయన సంబంధం లేదు, రికమెండ్ చేయలేదు అని నేనైతే అన్నాను. ఓకే, రికమెండేషన్స్ అందరు చేస్తారు. ఓకే, ఆయన రికమెండ్ చేశాడు అనుకోండి, నేనేమంటే లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా జగన్ గారు రారు. ఎందుకంటే is out of the government, he's out of the government, is away from the government, is not at part of the government. ఒకవేళ నిజంగా కేసులు పెడితే ఆ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్లు, గవర్నమెంట్ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు చేసినట్టు కానీ క్రైమ్ ఒక థర్డ్ పర్సన్ ఎవరు అవుట్ ఆఫ్ the గవర్నమెంట్లో ఉన్న వ్యక్తి మీద కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. బట్ ఆయన మీద కేసులు పెట్టారు, ఆయన పెట్టాలి కాబట్టి వీళ్ళ మీద పెట్టారని నిన్న Sabita Indrareddy గారు చెప్పారు. ఆయన టార్గెట్ చేయాలి కాబట్టి పెట్టారు. సో వీళ్ళ మీద నామినల్గా కేసులు పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేసింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. Sabita Indrareddy గారిని అరెస్ట్ చేయలే. ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరినో ఒకరిని లోపలేసి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
అది వెనక జరిగినటువంటి ఒక పెద్ద కుట్ర. ఈ శంకర్రావు అనే వ్యక్తి కూడా ఎవరైతే ఆ కేసులు ఫైల్ చేశాడో అతను కూడా తర్వాత ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు సోనియా గాంధీ గారు చెప్తేనే నేను చేశానని, సోనియా గాంధీ గారు ఇట్లా ఫైల్ చేయమంటే నేను చేశానని చెప్పారు. ఆ తర్వాత కొంతమంది ఒక కేంద్ర మంత్రి కూడా ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అసలు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్లోనే ఉండుంటే కేంద్ర మంత్రిని చేసేవాళ్ళమే అన్నారు. అంటే రిజైన్ చేసి కొత్త పార్టీ పెట్టుకుంటేనేమో అతను ఒక దోషి, జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. కాంగ్రెస్లో ఉంటే కేంద్ర మంత్రి అయ్యేవాడు. ఓకే, రాజకీయ వ్యవస్థలు ఎలా ఉంటాయి అనే దానికి వీరప్ప మొయిలీ అని ఒక ఆయన ఏమన్నారంటే, కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచోడు, కాంగ్రెస్లోనే ఉండాల్సింది అని అన్నాడు. సరే మంచోడిని అయితే మరి ఎందుకు పెట్టారు జైల్లోకి? కాంగ్రెస్లో ఉంటే మంచోడు, కాంగ్రెస్లో లేకపోతే చెడ్డోడు అన్నట్టుగా అతను వీరప్ప మొయిలీ గారు చెప్పింది అప్పుడు ఆ టైంలో. సరే ఏదేమైనా సరే ఇదంతా కూడా పొలిటికల్గా ఆయనైతే బలి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని పొలిటికల్గా బలి చేశారనేది ఇది సత్యం, 100కి 100%. అదేవిధంగా ఇప్పుడు సరే వాళ్ళు కేసులు పెట్టారు, వాళ్ళు కేసులు పెడితే ఇప్పుడు బీజేపీ వాళ్ళకి అనుకూలంగా వెళ్ళారు. ఎందుకు బీజేపీకి అనుకూలంగా వెళ్ళాల్సి వచ్చింది? ఇంతకుముందు నేను చెప్పాను, అది రాజకీయంలో నీ అపోనెంట్ ఎటుంటే మీరు దానికి అపోజిట్గా ఫైట్ చేస్తే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు 2019లో. పొత్తు పెట్టుకున్నప్పుడు ఇక జగన్ గారికి ఆప్షన్ లేదు, బీజేపీ వైపుకి వెళ్తేనే ఆయనకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి. వచ్చాయి కూడా 2019లో. ఈయన కాంగ్రెస్ వైపు ఉంటే ఆయన బీజేపీకి వెళ్తే బెటర్ రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు ఇద్దరు బీజేపీ వైపు పోతే ఏమైంది రిజల్ట్? బ్యాడ్ రిజల్ట్ వచ్చింది కదా. కన్ఫ్యూజన్లో ఉంటారు ఓటర్స్, ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్. సో ఇప్పుడు అప్పుడు బీజేపీ వైపు ఉన్నారు, ఈయన కాంగ్రెస్ వైపు ఉన్నారు. సరే ఇప్పుడు ఈయన బీజేపీ వైపు ఉన్నప్పుడు సరే పోనీ ఇవి అక్రమ కేసులను బీజేపీ వాళ్ళు తీసేస్తారంటే అది లేదు. వాళ్ళు కూడా అలా పెట్టి దాన్ని అలా చూపించడం, బెదిరించడానికి అవి వాడుకున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు కూడా అదే ట్రై చేస్తున్నారు. మెరుగిన కాంగ్రెస్ ఎన్డీఏ కూటమిలో చేరిన ఎన్డీఏకి మద్దతు ఇస్తే మళ్ళీ తెర మీదకి తెస్తాం అవి. ఈ అంటే 5 సంవత్సరాల తెర మీదకి తీసుకురాని బీజేపీ ఇప్పుడు ఇండియా కూటమిలో చేరితే మా తెర మీదకి తెస్తామని ఒక బెదిరింపు, రైట్? అంటే ఒక అక్రమ కేసుల్ని ఒక వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడానికి వ్యవస్థలు ఎలాగా పనిచేస్తాయి అనే దానికి నేను ఉదాహరణ చెప్తున్నాను. ఇవన్నీ కూడా అక్రమంగా కేసులు పెట్టేసి అటు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, even BJP is no less than Congress. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా నేను I suggest India కూటమిలోకి జాయిన్ అవ్వాలని నేను అనుకుంటాను. అంటే నేను ఒకవేళ నన్ను అడగర్లేండి, ఒకవేళ అడిగితే నేను I suggest that మీరు ఇండియా కూటమిలో జాయిన్ అయిపోయింది అని చెప్తే, ఎందుకంటే ఆయన పొత్తు పెట్టుకున్నాడు అవతల ఎన్డీఏలో, మీరు యువతలు ఉంటేనే బెటర్గా ఫైట్ చేయగలరు. అసలు ఆ రాష్ట్రం అనేది రెండు ముక్కలుగా డివైడ్ అయిపోవాలి, అంటే పొలిటికల్గా రెండు డివిజన్ వచ్చేయాలి. ఒకవైపు ఒక పార్టీ వైపు ఉండాలి, ఇంకొకరు ఇంకొక గ్రూప్ వైపు ఉండాలి. Group party or group whatever it may be. అప్పుడు వర్టికల్గా స్ప్లిట్ అవుతుంది. వర్టికల్గా స్ప్లిట్ అయినప్పుడు, ఓటర్స్ వర్టికల్గా స్ప్లిట్ అయినప్పుడు అప్పుడు స్ట్రెంగ్త్ తెలిసింది. అప్పుడు ఎవరికి ఓటు వేయాలనేది ఒక క్లారిటీ వచ్చింది. సరే, ఎనివే ఏదైనా సరే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇండియా కూటమిలో చేరినా సరే, మరి ఏమో ఇండియా కూటమిలో చేరితే మరి ఆ కేసులు ఎత్తేస్తామంటారేమో. ఏదైనా పొలిటికల్గా పెట్టినా పొలిటికల్గానే పోవాలి. ఒక పొలిటికల్గా పెట్టిన కేసులు పొలిటికల్గానే పోవాలి. అవి మరీ అన్యాయంగా ఈ మధ్య వచ్చినటువంటి కొన్ని వ్యవస్థలు ఇచ్చేటువంటి కూడా పొలిటికల్గా కొన్ని ఇండిపెండెంట్ హైకోర్టులు, సుప్రీంకోర్టులు, సిబిఐ, ఈడీ, పోలీసు వ్యవస్థ, ఇవన్నీ ఎలక్షన్ కమిషన్, ఇవన్నీ ఇండిపెండెంట్. ఇవన్నీ అసలు యాక్చువల్గా ఇవి ఏ రాజకీయ పార్టీల చేతిలో ఉండకూడదు. అన్ఫార్చునేట్లీ గవర్నమెంట్స్ ఏం కోరుకుంటే అవే జరుగుతున్నాయి ఇక్కడ కూడా, ఈ పాయింట్లలో కూడా అది జరుగుతుంది. Okay, thank you.